హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్ అంజి మర్రిచెట్టం బావి అయితే ఇన్ని రోజులు ఉరవకొండలో ఇన్ని రోజులు నుండి చూడలేదంట. చూస్తాను చూస్తానంటే పిలుచుకొని వచ్చా ఫ్రెండ్స్, చూపిస్తాను రండి. నేనైతే ఒక 10-20 సార్లు వచ్చింటాను ఇక్కడికి. అంజి ఈ ఊర్లోనే ఉండి ఈ ఊర్లోనే పుట్టి అసలు చూడలేదంట. ఇంకో చూడు నాగరాజు ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ శివుడు మొక్కో, శివుడు నాగరాజు ఇక్కడ, ఇక్కడ నీ ముందర నాగరాజు మొక్కో స్వామిని. ఇది అక్కమ్మ గార్ల బావి అంటారు. ఇంకా వినాయకుడు, ఇంకా అక్కమ్మ గార్లు మొత్తము ఏడు మంది చూడాలి ఎదురుగా, ఏడు మంది అక్కమ్మ గార్లు. పురాతన బావి కదా ఫ్రెండ్స్, చాలా హైలైట్గా ఉంటుంది ఇది. బావి నచ్చిందా లేదా అంజని అడుగుదాం. ఏమంజి, ఎట్లుంది బావి?
బాబా హైలైట్ బావి అంటే, కానీ ఇన్ని రోజులు నేను ఉరవకొండలో ఉన్నాను, మన ఊర్లోనే ఉన్నాను, కానీ ఇంతవరకు బావి నాకు ఇంత హైలైట్ ఉండేది ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసింది. కానీ హైలైట్ ఉంది బావి మాత్రం.
నచ్చింది కదా?
నచ్చింది హైలైట్.
పూర్తిగా లోపలికైతే పోలేదు ఫ్రెండ్స్, బయట నుంచే, లోపలికైతే పోలేదు, బయట నుంచే వీడియో తీసుకొని వచ్చినాము. ఛానల్లో చూపి చూపి అన్నాడు, కుదరలేదు ఎందుకో. ఈరోజు అయితే ఫోన్ చేసినాడు, పిలుచుకొని ఇట్లా వచ్చినాను, చూపించినాను. హ్యాపీ, ఫుల్ హ్యాపీ కదా?
Full happy.
Okay, right పా.
రైట్.